మరి సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో నాకు ఆ క్షణం తెలిసింది ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది తప్పని పరిస్థితుల్లో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను ఏం చేస్తే నేను నీకు నచ్చుతానని నువ్వు అడిగావు కదా ఏం చేసినా ఈ జన్మకు నువ్వు నాకు నచ్చవు కానీ ఇది ప్రేమించింది కదా మీ పెళ్లికి నేను ఒప్పుకోవాలంటే ఒక్క నెల రోజులు నా ఫ్యామిలీని నువ్వు పోషించాలి ప్రతి రూపాయి నీ కష్టార్జితం ఉండాలి దానికి దీనికి సంబంధం నాకు అర్థం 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 కాదులే కాదు ఒక ఆడపిల్ల తండ్రిగా నాకున్న ఒకే ఒక బాధ్యత ఏంటో తెలుసా నా కూతురు నా చేతికొచ్చిన క్షణం నుంచి ఎంత జాగ్రత్తగా చూసుకున్నాను అంతే జాగ్రత్తగా చూసుకుంటాడన్న నమ్మకం ఉన్న ఇంకోటి చేతిలో పెట్టడం తప్పు కాదుగా అందుకే ఒక్క నెల ఎందుకంటే ఒక్క నెల పోషించలేని వాడివి జీవితాంతం పోషిస్తామని నేనెలా నమ్మడం అంతేకాదు ఈ నెల రోజుల్లో నా కూతురు ఇష్టాలేంటి దాని అలవాట్లేంటి వాడే వస్తువులేంటి వాటికి అయ్యే ఖర్చులేంటి నీ స్థాయి ఏంటి అని నీకు తెలుస్తుంది నీ స్తోమత ఏంటని నాకు తెలుస్తుంది ఏంటి ఏ మాట్లాడవే మాట పడిపోయింది చూసారా బాసు మనసున్న ప్లేస్కి మనీ ఉన్న ప్లేస్కి దూరం అంగుళం మాత్రమే పాపం లోపల ఉన్న మనసేమో నేను బయటకు వస్తా నేను బయటకు వస్తా అంటది కానీ బయట ఉన్న మనీ ఏమో నన్ను లోపలే ఉంచు నన్ను లోపలే ఉంచు ఎవడేమైపోయినా పర్లేదు నన్ను లోపలే ఉంచు అంటది నేను పందానికి రెడీ గెలిస్తే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి ఓడిపోతే నా కూతురు లైఫ్ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి ఇంకో విషయం ఓడిపోతే నువ్వు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ వెళ్ళాలి గెలిస్తే నా కాలు పెరిగినట్టి నీళ్ళు చల్లుకోవాలి అయితే మొదటి తారీఖు మొదటి సెకండ్ నుంచి ముప్పై ఒకటో తారీఖు ఆఖరి సెకండ్ వరకు ఇంట్లో ఖర్చు అయ్యే ప్రతి రూపాయికి నేనే జవాబదీ అని ఇందులో రాసి సంతకం పెట్టు అంత మేటర్ రాసింది చదువుకుంటే అగ్రిమెంట్ రాయాల్సిన అవసరం ఏముంది నువ్వు సంతకం పెడతా ఖర్చు పెట్టి పోషించడం పెద్ద కష్టమేమి కాదేమో పోషించలేనంత ఖర్చు పెట్టించడం కూడా పెద్ద కష్టం కాదేమో మా ఇప్పటిదాకా నాలో క్వాలిటీనే చూసి నాలుగు రోజులు వాళ్ళ ఫ్యామిలీని పోషిస్తాను మాటిచ్చావా అది నువ్వు సంపాదించిన డబ్బులతో సరే పదా ఫోన్ తింటూ మాడుకుందాం కదా లవ్ చేసాను కదా బాబా నువ్వు ఎలాగైనా ఈ పందెం గెలవాలి రా బాబా నీకు మేమంతా సపోర్ట్ చేస్తాం ఏరా చేయొచ్చు మరి పుల్లచ్చు డబ్బులు అడుగుతో పందాలు గెలిపిస్తున్నారా ఫ్రెండ్స్ మీరే అలాంటి ఎలా మీరు సపోర్ట్ చేస్తే ఏమన్నా చేస్తాను ఎవరికైనా సమాధానం చెప్తాను ఇంతకీ విషయం మీ నాన్న చెప్పావా సగం చెప్పాను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నాన్న నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు వాళ్ళు ఇదైతే మనం ఇది అర్థమైందా మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయినా పిచ్చి నాన్న అంత మంచి విషయం మెల్లిగా మేల్లిగా చెప్తావేంటరా మా ఫోటో ఎల్లి దండం పెట్టుకోలేదు ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరూ పనికి మళ్ళీ ఎదవలకే పడతారని నేను మళ్లీ నిరూపించాను అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించబోతున్నాను ఆశీర్వదించిన నేను అమ్మాయి కోసం జీవితో ఇంతకి ఎవరు రా అమ్మాయి అదే ఆ రోజు కాలేజీ తిట్టి బయటికి ఏంటి చెడే ఆడు కూతురు వాళ్ళమ్మాయ్యా అంటే నువ్వు కాలేజీకి వెళ్ళేది ఆ అమ్మాయి కోసమా కనిపెడిసావు నువ్వు నానమైన అన్నాయి అగ్రిమెంట్ సంగతి చెప్పలేదేరా ప్రేమించానని చెప్తున్నా వా పరిగెట్టించి మరి కొట్టాడు అగ్రిమెంట్ విషయం చెప్తే చంపేస్తాడు మా బాబు అయినా

రండి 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 మీకోసమే ఎదురు చూస్తున్నా రండి చూస్తున్నారు మీకోసమే రండి తక్కువ ఎక్కువ చేశారు ఇది స్వీట్ తీసుకోండి అసలు ఏం జరుగుతుంది నెల రోజులు ఇంటికి పెద్ద మీరే కదా ఆ మాత్రం మర్యాద చేసుకునేవరా ఓ పని కమలపండు తీసుకోండి ఎందుకులేమా తొక్క తీసుకోవాలి తొక్కనే తెస్తాగా అసలు తొక్క తీయడానికే కదా నేను ఇక్కడ ఉన్నది నేను చాలా అపార్థం చేసుకున్నాను మాయక్ట్ నన్ను అపార్థమే చేసుకుంటారు తింటూ ఉండండి వన్ మినిట్లో వచ్చా రాగానే అనుకుంటే రాస్ చేస్తారేంటండి చేస్తారేంటి మావగారు బెల్లు మోగనే వాళ్ళు ఇక్కడ ఉల్లంతా తగలడిపోయి ఫైర్ ఇంజిన్ బెల్ మోగిపోతుందే మావయ్య గారు స్కూల్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక కోర్టు ఎప్పుడు మొదలవుద్ది మోగాక సినిమా ఎప్పుడు మొదలవుద్ది అది కూడా బెల్లం బెల్లు మోగని వాళ్ళు ఆ తర్వాత ఆట ఆటోమేటిక్ గా స్టార్ట్ అవుద్ది ఒకటో తారీఖు బెల్లు మోగితే ఎలా ఉంటుందో లైవ్ లో ఇప్పుడు నువ్వు చూపుతూ గాని మావా ఆ మీ భవిష్యత్తు గురించే యాళ్ళు పాపిచ్చిరా ఊరికే అన్నారా రండి ముందు మీ చేత డోర్ ఓపెన్ రండి పేపర్ బిల్ సార్ ఫోన్ బిల్ టోటల్ లైఫ్ ఇన్సూరెన్స్ బిల్ సార్ నువ్వు మామూలు మావా నించున్న చోటే కోలబడిపోతే ఎలా ఉంటుందో తెలిసి వచ్చిందా కుదిరినప్పుడల్లా కూసుకో తినేసే కోడే తన పిల్లల జోలుకొస్తే రెక్కలడ్డు పెట్టుకుని పిల్లల్ని కాపాడుకుంటుంది అలాంటిది నువ్వు నా కూతురు జోలుకొచ్చావు నీ రెక్కలిచిన్నా నా కూతుర్ని కాపాడుకుంటా ఎంతరా నువ్వు నా ముందు అగరత్తు పుల్లంతా బహ్ ఐదో తారీఖు కల్లా పాతిక వేలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు కట్టు లేదా ఆరో తారీఖు నేనే మీ ఇంటికి వస్తా నా వల్ల కాదని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు పాతికేలా దేవుడు మనిషికి ఇచ్చిందే ఇర ఏళ్ళరా ఇంకా ఐదు ఐదేళ్ళ నుంచి పట్టుకొత్తారా లేడియావని చెప్పండి రా డబ్బులు అయితే కష్టంగాని ఐడియా నేనే అరే పేపర్ నా లేవురా ఐడియా చెప్పండి రా అయితే ఇంగ్లీష్ పేపర్ ఏయ్ ఏ పని కత్తిగాడి చేస్తే ఆ పనికి అందం వస్తుందో అలాంటి పని చెప్పండి రా అలాంటి పని చెప్పండి అవును బా మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళాలా కస్టమర్ల మన దగ్గరికి వస్తారా అగ్రిమెంట్ చేయడానికి నువ్వు మీ మామ దగ్గరికి వెళ్ళావా మీ మామీ దగ్గరికి వచ్చాడా నేనే వెళ్ళాను నువ్వే వెళ్ళు కూడా వేసినావులే ఐదు వందలు వచ్చారా పాతికి వెళ్ళంటే ఇంకో యాభై రౌండ్లు అయితే సరిపోద్ది యాభై రౌండ్లా నువ్వు తెచ్చి ఐదు వందలకి పుల్లైస్ కూడా రాదు కానీ కానీ ఏమ్మా పారాడైస్ వస్తావా లేదండి ఆల్రెడీ ఫోన్ చేసే నాకే పని చేస్తావా ఆటో ఎక్కి మెటర్ కూడా వేస్తా నేట్రాయ్